అందరికీ నమస్తే అండి. సాక్షి పత్రిక గురించి మనందరికీ తెలుసు కదా. సో వాళ్ళు ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకం, గతంలో ఒక 50 రోజులకు ముందు ప్రభుత్వానికి అనుకూలం, ప్రభుత్వం భజన పత్రిక. సో ఇప్పుడు ప్రభుత్వానికి ప్యూర్లీ వ్యతిరేక పత్రిక. అయితే కొత్త ప్రభుత్వం ఏర్పాటై పెద్దగా సంవత్సరాలు గడిచిపోలేదు, అట్లీస్ట్ ఒక 6 నెలలు కూడా గడిచిపోలేదు. సో ఇప్పుడు ప్రభుత్వంలో ఏ తప్పులు జరిగినా అవి అందులో ఎంతో కొంత వాటా గత ప్రభుత్వానికి కూడా ఉంటుంది. ఇదంతా కూడా minimum basic common sense. Sakshi అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సొంత పత్రిక, కరపత్రం. సాక్షిలో వచ్చే ప్రతి వార్త కూడా వైసీపీ రాజకీయ ప్రయోజనాల కోసం మాత్రమే ఉండాలి. అయితే వాళ్ళు బహుశా ఆ సాక్షి అందులో పనిచేసే వాళ్ళు, లేదంటే ఆ మేనేజ్మెంటు వాళ్ళకి తెలియకపోవడమా, లేదంటే వాళ్ళకు అవగాహన రాహిత్యమా, లేదంటే వాళ్ళు అంతవరకే పని చేయగలరా, అంతకుమించి ఏమీ చేయలేరా, లేదంటే గుడ్డిగా ఏదో జీతాలు తీసుకుంటున్నాం కదని పని చేస్తున్నారా, లేదంటే వైసీపీని నాశనం చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తిగా జీరో చేసేయాలని పనిచేస్తున్నారో తెలియదు. కానీ కొన్ని కొన్ని వార్తలు బాగా మిస్ఫైర్ అవుతున్నాయి, వైసీపీకి బాగా ఇబ్బంది తెచ్చిపెడుతున్నాయి. సరే, ఇన్నాళ్ళు ఊరుకున్నారు కానీ ఈరోజు వైసీపీ వాళ్ళే కొంచెం రివర్స్ అవుతున్నారు. చాలామంది వైసీపీ వాళ్ళు, ఈవెన్ కీలకమైన నాయకులు కూడా సాక్షి పత్రికలో వార్తలు వచ్చే ముందు 1కి 2 సార్లు సమీక్షించుకుంటే బెటర్ అని చెప్పి పార్టీ పెద్దలకు సూచించారంట. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాని మీద రివ్యూ చేయాలని అనుకుంటున్నారంట సాక్షిలో వచ్చే వార్తల మీద. ఎందుకంటే ఈరోజు ఒక వార్త వచ్చింది సాక్షిలో ఫస్ట్ పేజీలో, ఆరోగ్యశ్రీ బకాయిలు 1600 కోట్లు ఉన్నాయి, దీంతో ప్రభుత్వ ఈ స్పెషాలిటీ ఆసుపత్రులన్నీ కూడా ఆరోగ్యశ్రీని ఆపేయాలని చూస్తున్నాయి, ప్రభుత్వానికి లేఖ రాశాయని చెప్పి ఒక వార్త ఇచ్చారు. అది ఇప్పుడున్న ప్రభుత్వానికి వ్యతిరేక వార్తే, కరెక్టే. ఈ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే వార్తే, కరెక్టే. కానీ ఇక్కడ మనం ఒక విషయాన్ని మర్చిపోకూడదు. అదేంటి, ఇప్పుడు ఆరోగ్యశ్రీ బకాయిలు 1600 కోట్లు ఉన్నాయంటే ఆ 1600 కోట్లు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెట్టిన బకాయిలు కాదుగా, గత ప్రభుత్వం ఉన్నప్పుడు పెట్టిన బకాయిలేగా. ఈ ప్రభుత్వం వచ్చి 50 రోజులే అయింది. ఈ 50 రోజుల్లో ఎన్ని ఆరోగ్యశ్రీ ఆపరేషన్లు చేసి ఉంటారు? ఇంకా కొత్తగా విధి విధానాలే ఖరారు అవ్వలేదు ఆరోగ్యశ్రీ మీద. సో ఏం జరిగి ఉంటుంది? మహా అయితే ఒక 100 కోట్ల బిల్లు ఈ ప్రభుత్వం వచ్చాక అయ్యి ఉంటుంది. అంటే ఆ 1600 కోట్లలో ఒక 100 కోట్లు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అయ్యి ఉంటుంది. మిగిలిన 1500 కోట్లు బకాయిలు కూడా గత ప్రభుత్వానివే, వైసీపీవే. అదే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక 6 నెలల్లో 7 నెలల్లో టైం అయిన తర్వాత అప్పుడు బకాయిలు ఉన్నాయి అని దాన్ని హైలైట్ చేస్తే, ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాస్తే అప్పుడు టీడీపీ ప్రభుత్వాన్ని మీద జనం అనుకుంటారు. కానీ ఈరోజు అలా రాయడం వలన అది పూర్తిగా వైసీపీకే రివర్స్ అయింది. అంటే సాక్షి వదిలిన బాణం ఇలా వచ్చి నేరుగా ఇలా తిరిగి మళ్ళీ వైసీపీకి గుచ్చుకునేలా ఉందన్నమాట. దానికి కారణం గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఆరోగ్యశ్రీకి బకాయిలు విపరీతంగా పెట్టారు. ఎప్పటికప్పుడు ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులు ప్రభుత్వానికి లేఖలు రాస్తూనే ఉండేవి. మాకు ఇంత బకాయి ఉంది, అంత బకాయి ఉంది అని చెప్పి 6 నెలలకు ఒకసారి గొడవ జరుగుతూనే ఉండేది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న 5 ఏళ్ళు కూడా ప్రతిసారి కూడా ఆరోగ్యశ్రీ బకాయిలు పేరుకుపోతున్నాయి, మీరు సరిగ్గా ఇవ్వట్లేదు, మేము ఆపరేషన్లు ఆపేస్తాము, మేము చికిత్సలు ఆపేస్తాము, మా దగ్గరకు పంపించొద్దు అని చెప్పి ఈ నెట్వర్క్ ఆసుపత్రులు ఎప్పటికప్పుడు గొడవ చేస్తే ఎప్పటికప్పుడు ప్రభుత్వం 200 కోట్లు 300 కోట్లు తాత్కాలిక సర్దుబాటులా చేసి అలా నెట్టుకొచ్చేవాళ్ళు. సో ఇప్పుడు ఈ ప్రభుత్వం దిగిపోయేసరికి 1500 కోట్లు బకాయి పెట్టారు. ఆ 1500 కోట్లు ప్లస్ ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకో 100 కోట్లు అయింది. ఈ 1600 కోట్లు బకాయిలు ఉండేసరికి అవి మాకు తక్షణమే చెల్లించండి అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు హాస్పిటల్స్ వాళ్ళు. యాక్చువల్లీ ఆరోగ్యశ్రీ పథకమే అవినీతిమయం అయిపోయింది. ఎందుకంటే ఒక 50,000 రూపాయలు ఫ్రీ ఆపరేషన్ చేస్తారు. ఆ 50,000 రూపాయలు ప్రభుత్వం నుంచి రియంబర్స్ చేసుకుంటారు. ఆ 50,000 రావడానికి వాళ్ళకి సంవత్సరం పడుతుందో 6 నెలలు పడుతుందో తెలియట్లా. సో ఆ 50,000 రూపాయలు 30,000కో 40,000కో ఇక్కడ డబ్బులకి చేసేసుకుంటే బెటర్ కదా అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు డబ్బులు పంపించడం లేట్ అయ్యేసరికి దానివలన మెయింటెనెన్స్ కాస్టు ఇదంతా కూడా లాస్ అవుతున్నారనమాట. ఈలోగా ఆ డబ్బులు వీళ్ళే ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది, చేతికి పెట్టుకోవాల్సి వస్తుంది. సో దానివల్ల నష్టపోతున్నారు. అందుకే 50,000 రూపాయలు విలువైన ఆపరేషన్ ఫ్రీగా చేయడానికి వీళ్ళు కనీసం ఒక 20-25 వేలు లంచాల రూపంలో తీసుకుంటున్నారు. అలా అవినీతిమయం అయిపోయింది. అదే మనం ఎప్పుడు బిల్లులో అప్పుడు ఇచ్చేసారు అనుకోండి, ఈ నెలలో ఆపరేషన్ చేస్తే ఆ మంత్ ఎండింగ్లో క్లియర్ చేసేస్తే ఇటువంటి కరప్షన్ ఉండదు, అవినీతికి అవకాశం ఉండదు. కానీ అలా ఏ ప్రభుత్వాలు కూడా ఇవ్వలేవు, డబ్బులు బడ్జెట్ దానికి సహకరించదు. సరే, అదంతా తెలిసి కూడా సాక్షి వాళ్ళకి వైసీపీ వాళ్ళకి ఆ విషయం అంతా తెలిసి కూడా గతంలో వాళ్ళు కూడా అదే తప్పులు చేసి చేసి గత తప్పే ఇప్పటికీ అలా బకాయి రూపంలో ఉండగా ఈరోజు ఇలా రాయడంతో కొంచెం జనంలో కూడా సాక్షిని తిట్టుకుంటున్నారు. ఈవెన్ వైసీపీ వాళ్ళే అదేంటి మనం చేసిన తప్పులే ఇప్పుడు సాక్షిలో రాస్తున్నారండి, దీనికి మనం జనానికి ఏం చెప్తాం, ఏం సమాధానం చెప్తాం అనుకుంటున్నారు. సో అందుకే జగన్మోహన్ రెడ్డి గారు సాక్షిలో వచ్చే వార్తల విషయంలో ఒకసారి రివ్యూ చేస్తారంట. మేబీ వాళ్ళందరినీ అర్జెంట్ అని మీటింగ్ అని పిలిచారని తెలిసింది. సో చూడాలి ఏం జరుగుతుందో. Thank you.